నమస్తే, నేను మీ సతీష్. తనను నమ్మిన వాళ్ళని మోసం చేయడం, తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి వెన్నుపోటు పొడవడం జగన్మోహన్ రెడ్డి నైజం. ఈ అంశాన్ని 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన prashant kishor తాజాగా రవిప్రకాష్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. ఈ సందర్భంగానే ఒక అంశాన్ని కూడా ఆయన చెప్పారు. ఏదైతే మనకి మేలు చేసిన వారికి కీడు చేయడం కన్నా ద్రోహం మరొకటి లేదు అనేటువంటి ఒక అంశం ఏదైతే భగవద్గీతలో ఉందో ఆ అంశాన్ని కోట్ చేస్తూ prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి. మరి prashant kishor ఏం మాట్లాడారు, అసలు వాటిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆ వీడియో చూసి మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా రవిప్రకాష్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోని వీడియో ప్రస్తుతం ఇదే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది.
रेड्डी हैं जो 2019 में जगन मोहन रेड्डी YSRCP के लिए रात दिन मेहनत करके उनके लिए प्रचार किया था। अब जिनके अपनी माँ, अपनी बहन उनके खिलाफ खड़े हैं, मैं और दूसरे लोग क्या उस पर टीका टिप्पणी करेंगे। तो जिन सज्जन का आप नाम ले रहे थे, बोत्सा जैसे लोगों का, उनसे आपको पूछना चाहिए कि भाई क्या जगन जी की जो माता जी हैं उनको भी किसी ने पैसा देके खरीद लिया? जगन की, आप मुझे ये बताइए कि जगन जी के माँ को भी किसी ने पैसा देके खरीद लिया जो उनके पक्ष में नहीं खड़ी है? इन बेवकूफों की इसी सोच से तो आज इस दशा में पड़े हैं कि 151 से 51 पर आने वाले हैं।
నిజమే కదా ఆయన చెప్తుంది. 2011లో పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆయన కోసం కష్టపడ్డది, ఆయన వెన్నంటి ఉన్నది, ఆయనతో పాటు ఉన్నది ఎవరు అంటే ఖచ్చితంగా ఆయన తల్లి విజయమ్మ, అలాగే చెల్లి షర్మిలానే కదా. కానీ ఈ రోజున వాళ్లే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం కదా ఆంధ్ర రాష్ట్రంలో. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడానికి 2014కి ముందర కానీ 2019కి ముందర కానీ రాష్ట్రమంతా కూడా ఇద్దరూ తలో వైపున, ముఖ్యంగా షర్మిలని చూస్తే కాళ్ళకి చక్రాలు కట్టుకుని మరీ రాష్ట్రమంతా పర్యటనలు చేసింది. అందులోనూ జగన్మోహన్ రెడ్డి కోసం 3000 పైచిలు కిలోమీటర్లు పాదయాత్ర కూడా చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో విజయలక్ష్మిని కూడా చూస్తే, ఏదైతే తన తల్లి విజయలక్ష్మిని కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోసం, తన అధికార దాహం కోసం, తాను అధికారంలోకి రావడం కోసం ఏ రకంగా ఆమెను కూడా, మరి తల్లి కదా, తల్లిని కూడా ఎండనక వాననక ఏ విధంగా రాష్ట్రం మొత్తం ఒకవైపున చెల్లిని, ఇంకోవైపున తను, ఇంకోవైపున తన తల్లిని మొత్తం ప్రచారాలకు తిప్పుకుని ఏ విధంగా వాడుకున్నాడో అందరికీ తెలిసిందే. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఏ రకంగా చెల్లిని తన్ని పక్క రాష్ట్రానికి తరిమేశాడు మనం చూసాం. అదే సమయంలో ఆస్తి తగాదాలు, తనకి తన తండ్రి ఉన్నప్పుడే ఏదైతే గనక ఆ ఆస్తిని 3 సమాన భాగాలుగా పంచాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుంటే, ఈ రోజున ఆ తండ్రి లేడు కదా అడగడానికి అని చెప్పి ఆ చెల్లికి మోసం చేస్తూ ఏ విధంగా అన్యాయం చేశాడో అందరికీ తెలిసిందే కదా. అందుకే కదా ఆవిడ ఈ రోజున పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే తల్లిని కూడా ఏ విధంగా వాడుకున్నాడు, తాను అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆ తల్లిని ఏ విధంగా చేతికో బైబిల్ ఇచ్చి మొత్తం రాష్ట్రం అంతా తిప్పాడు కదా, తన కోసం ప్రచారాలు చేయించుకున్నాడు కదా, నా బిడ్డకి ఓటేయండి, నా బిడ్డకి ఓటేయండి అని చెప్పి ఆ తల్లి కూడా ఆ రోజున ఎంతగా తిరిగింది. ఈ రోజున రాష్ట్రం ఇట్లా అధోగతి పాలవ్వడానికి వాళ్ళు ఒక కారణమైనప్పటికీ కూడా ఆ తల్లిని కూడా వాడుకున్నాక ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వదిలించుకున్నాడు ఆవిడ్ని, ఆవిడకి ఆ పార్టీలో ఎలాంటి స్థానాన్ని కల్పించాడు, ఆ పార్టీలో ఆవిడకున్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవిని కూడా ఆ పోస్టుకి కూడా ఏ విధంగా పీక మీద కత్తి పెట్టి మరి ప్లీనరీలో రాజీనామా చేయించాడు. అదే వేదిక మీద ఆవిడ కంటతడి పెట్టుకుంటే ఆయన మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుతూ కూర్చున్నాడు కదా. ఈ రకంగా తల్లిని చెల్లిని మొత్తానికి వాడుకుని వాళ్ళందరినీ కూడా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి ఎవరిని దగ్గరకు చేర్చుకున్నాడు అంటే బొత్స, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి గుంట నక్కల్ని దగ్గరకు చేర్చుకున్నాడు. నిజమే కదా, బొత్స సత్యనారాయణ ఎలాంటి వ్యక్తి అందరికీ తెలిసిందే. ఏదైతే తనని నమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేశాడు, ఆ తర్వాత ఏ రకంగా అయితే తన రాజకీయ ఎదుగుదలకు ఎంతగానో సహకరించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తిని గురించి అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఏ విధంగా తిడుతూ మాట్లాడాడు అందరం చూసాం కదా. అలాగే తన తల్లి విజయమ్మని కూడా అసెంబ్లీలో అవమానించినటువంటి అలాంటి గుంట నక్కని బొత్స సత్యనారాయణ తీసుకొచ్చి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన పక్కన పెట్టుకున్నాడు కదా. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి నైజం కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటి గుంట నక్కల్ని పక్కన చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఈ గుంట నక్కల్ని చేర్చుకునేటువంటి వాళ్ళందరినీ కూడా ఏమంటారు, బేవకూఫ్లని అంటారు కదా. అందుకే prashant kishor అదే చెప్తా ఉన్నాడు, ఇలాంటి తనని నమ్మి తన కోసం పనిచేసినటువంటి తల్లిని చెల్లిని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గుంట నక్కల్ని తన దగ్గర చేర్చుకున్న ఒక బేవకూఫ్ అయ్యాడు అని చెప్పేసి అని prashant kishore చెప్తా ఉన్నాడు.
आप कहते हैं 51 पे आ जाएंगे लोग।
इनकी दशा मैं आपको बता दे रहा हूं, इनकी दशा होगी पुनर्मुसिको भव, जहां से 2019 में इनको शुरू किया था वहीं पे आ जाएंगे।
आप श्राप दे रहे हैं जगन को?
बिल्कुल आप नहीं, ये मेरा असेसमेंट है। ये इस तरह के बयान देने वाले लोग अगर 2019 में हम लोग कभी आगे बढ़कर कुछ बोलते नहीं हैं। मैंने हमेशा सामने से कहा है भाई कि हम लोग चुनाव कोई नहीं जिताते, चुनाव तो पार्टी जीतती है, नेता जीतते हैं, उनका प्रयास जीतता है। लेकिन 2019 में जिसने मदद करके आपको वहां पहुंचाया या आपके पहुंचाने में मदद की, कंधा लगाया, आप उसको गाली दे रहे हो, तो ये आपका कैरेक्टर दिखाता है।
వాస్తవమే కదా, కేవలం తల్లిని చెల్లిని మాత్రమే నా జగన్మోహన్ రెడ్డి మోసం చేసింది. రాష్ట్ర ప్రజలు తన నమ్మి 5 కోట్ల ఆంధ్రులు ఆయనకి ఓటేసి 151 స్థానాల్లో గెలిపిస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుతా ఉంది? 2019కు ముందు ఏ రకంగా అయితే ఉన్నాడో మళ్ళీ ఆ స్థానికే, అంటే ఆ స్థాయికే దిగజారిపోబోతా ఉన్నాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికే పరిమితం కాబోతా ఉన్నాడు. 151 సీట్ల అత్యధిక మ్యాండేట్ తోటి, ఒక అద్భుతమైనటువంటి మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ 51 సీట్లకి మాత్రమే పరిమితం కాబోతా ఉన్నాడు అని చెప్పి prashant kishor చెప్తా ఉన్నాడు. అదే క్రమంలో ఏదైతే నమ్మి ఓట్లేసినటువంటి 5 కోట్ల ఆంధ్రుల్ని కూడా ఈ రోజున ఒక పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకుని వాళ్ళని మోసం చేసినటువంటి పర్యవసానమే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకు మేలు చేయాలి, కానీ ఈ విధంగా చేస్తే ప్రజల దృష్టిలో కూడా ఒక నమ్మక ద్రోహిగానే ఉండిపోతాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అదే ఎదురవబోతా ఉంది అని చెప్పి కూడా prashant kishor చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు.
अगर 2019 में नहीं जीते होते बोत्सा होते कहां पर, कहां खड़े होते, कौन है बोत्सा? ये आदमी तो ना कांग्रेस में था ना YSRCP में है, तो हर जिसके साथ रहा उसको धोखा दिया है।
అంతే కదా,
अब मेरे से क्यों उन पर टीका टिप्पणी करवा रहे हैं? अभी इन चुनावों में जहां से उनकी पत्नी अभी MP का चुनाव, उसके बाद डील कर रहे थे TDP में जाने का।
कोई आधार है आपके पास?
भाई उनके पास क्या आधार है बोलने का? मेरे पास सबसे बड़ा आधार यह है कि 2019 में अगर इन लोगों की मदद नहीं की गई होती तो आज भी ये कहीं धूल फांक रहे होते। 5 बरस किसी की मदद से अगर कहीं पहुंच गए हैं तो एटलीस्ट बी ग्रेटफुल। गीता में एक बात कही गई है, there is no greater sin than being ungrateful. कृतज्ञता से बढ़कर कोई बड़ा अपराध है नहीं। और अगर आप अनग्रेटफुल हैं, not only towards Prashant Kishor, towards your own family, towards your sister, towards your mother, towards your voters, towards your supporters, you will pay the price and you will see YSRCP is going to pay the price.
అంతే కదా. ఇది ఏదైతే prashant kishor చెప్పినటువంటి మాటలు ఉన్నాయో అవన్నీ కూడా అక్షర సత్యాలే కదా. ఈ రోజున నీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి నువ్వు కృతజ్ఞుడు అయి ఉండాలి. నీ గెలుపు కోసం కృషి చేసినటువంటి తల్లికి, చెల్లికి, అలాగే నీ పార్టీ కార్యకర్తలకి, వీళ్ళందరి పట్ల కూడా నువ్వు కృతజ్ఞతా భావంతో ఉండాలి. కారణం ఏమిటి అంటే నీ గెలుపు కోసం వీళ్ళంతా కూడా కృషి చేశారు, నిన్ను నమ్మారు, నిన్ను నమ్ముకున్నారు. కాబట్టి వాళ్ళ పట్ల నీకు మేలు చేసిన వాళ్ళు వీళ్ళంతా కాబట్టి నువ్వు కృతజ్ఞుడిగా ఉండాలి, కృతజ్ఞతా భావంతో ఉండాలి. అంతేగాని నువ్వు కీడు చేయడం అంటే అంతకు మించినటువంటి పాపం మరొకటి ఉండదు అని చెప్పి భగవద్గీతలో ఏదైతే చెప్పారో ఆ అంశాన్ని చెప్తా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఈ రోజున ఏం చేస్తా ఉన్నాడు? తన గెలుపు కోసం కృషి చేసినటువంటి తల్లిని ఏ విధంగా తరిమేశారు? ఈ రోజున ప్రాణభయంతో ఆమె వెళ్ళి అమెరికాలో దాక్కునేటువంటి పరిస్థితి. మరి చెల్లెల్ని ఏ విధంగా దూషిస్తూ ఉన్నాడు? సోషల్ మీడియాలో ఏ విధంగా షర్మిలారెడ్డి మీద సోషల్ మీడియా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, అవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా. ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడతా ఉన్నాడే. మరి అదే షర్మిల కదా 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంలో ఎంతో కీలక పాత్ర పోషించింది, ఎంతగానో కృషి చేసినటువంటి ఆ చెల్లి మీద ఇంత నీచంగా ట్రోలింగ్ చేయించడం, ఇంత నీచంగా ప్రచారం చేయించడం అంటే దానికంటే ఇంకా సిగ్గుమాలిన పని ఇంకోటి ఉంటుందా? ఇలాంటి పాపాలు చేసే వాళ్ళందరికీ కూడా ఏ గతి పడుతుంది అనేటువంటిది 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఈ పాపాలన్నిటికీ కూడా సరైనటువంటి శిక్ష అనుభవించబోతా ఉన్నాడు. అది రేపు ఓటర్లు కూడా తనని నమ్మి ఏదైతే ఓట్లు వేసినటువంటి ఓటర్లు ఉన్నారో 5 కోట్ల ఆంధ్రులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చేతిలో ఈ రోజున పూర్తిగా వేధింపబడి బాధింపబడి మోసపోయి ఉన్నటువంటి ఓటర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా తమ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఒక గుణపాఠాన్ని నేర్పబోతా ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డికి పట్టపోయేటువంటి గతి అంటూ కూడా prashant kishor చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారుతా ఉన్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది, వైరల్గా కూడా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.